సింహం న్యూస్ ఛానల్ కి స్వాగతం స్పెషల్ రూల్ చేస్తుంటీ పొడది సిపి గారు రిపోర్ట్ పెడితే మొన్న స్పెషల్ రూల్ ఏమైనా ఉందా నీకు మీ ఎస్పీకి నేను రిపోర్ట్ రాస్తాను మైండ్ రికార్డ్ తీసుకురా బండి పక్కన పెట్టిస్తూ బండి రికార్డ్ అయితే అండి అండి హెల్మెట్ ఏమండి హెల్మెట్ రండి హెల్మెట్ రండి హెల్మెట్ ఇప్పుడు ఒక్క నిమిషం అమ్మా కళ్ళతో ఎందుకు పెట్టున్నారు మీరు దేనికి పెట్టారమ్మా నేను అడిగే చెప్పండి అమ్మ మీరు మొత్తం స్కార్పియో ఎందుకు వస్తున్నారు మరి ఇన్ని రోజులు మీరు చేస్తాం మీకు ఏమండీ ఏం పని లేక ఆపుతున్నారనుకున్నారా కనీసం వయసులో పెద్దవాళ్ళు జ్ఞానం కూడా లేదు